అఘోరస్వామి చెప్పిన విధంగా గగన్ రకరకాల చోట్ల పనుల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక పనుల కోసం వెతికిన తర్వాత ఒక ఫ్యామిలీ కారు పంచర్ అయిపోయి నిలబడి ఇబ్బంది పడుతూ ఉంటారు. సార్ నేను స్టెఫ్నీ వేస్తాను అని గగన్ చెప్తూ ఉంటాడు. అలా గగన్ స్టెఫ్నీ వేసి సార్ డబ్బులు ఇవ్వండి అని చేయి చాచుతూ ఉంటే గగన్ పరిస్థితి చూసి భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. అలా స్టెఫ్నీ మార్చినందుకు అతను వంద రూపాయలు ఇస్తా. ఇంకా వెయ్యి నూట పదహారుల కోసం చాలా డబ్బులు కావాల్సి ఉండడంతో తర్వాత గగన్ మూటలు ఎత్తి తర్వాత మరోసారి చెప్పులు తుడుస్తూ, షూ పాలిష్ చేస్తూ, గిన్నెలు కడుగుతూ రకరకాల పనులు చేసి చివరికి వెయ్యి నూట పదహారులు సంపాదిస్తాడు. తర్వాత గుడికి వెళ్ళి కోనేటిలో స్నానం చేసి నూట ఎనిమిది అంగ ప్రదక్షిణలు పూర్తి చేస్తాడు. ఆ వెయ్యి నూట పదహారులని ముడుపు కట్టేసి స్వామివారి దగ్గరికి చెట్టు దగ్గరికి కట్టి అమ్మ అమ్మని బ్రతికించు అని వేడుకుంటూ ఉంటాడు. ఇక్కడ శారద ఆపరేషన్ సర్జరీ మొదలు కావడంతో ఇక్కడ ఎప్పుడైతే గగన్ ముడుపు కట్టడం పూర్తి చేస్తాడో అక్కడ బుల్లెట్ని బయటికి తీస్తారు. అలా గగన్ చాలా కష్టపడి వెయ్యి నూట పదహారులు ముడుపు కట్టేస్తాడు. ఇంకా అలా ఇప్పుడు శారద ప్రాణాలతో కోలుకుంటూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.